శివుడు కష్టాల్లో ఉన్న వారికి ఎందుకు ఇంకా ఎక్కువ కష్టాలు పెడతారో మీకు తెలుసా? సరిగ్గా ఇదే సందేహం ఒకసారి పార్వతీదేవికి కూడా కలిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఆమెకు ఒక చిన్న పరీక్ష పెట్టాడు. అప్పుడు వాళ్ళు భూలోకం మీదకు వచ్చారు. అప్పుడు అలసిపోయిన పార్వతీదేవి వంట చేయడానికి 3 ఇటుకలు కావాలని అడిగితే శివుడు ఆమెను దగ్గరలోని గ్రామానికి పంపించాడు. అప్పుడు పార్వతీదేవి వెళ్తూ ఉంటే దారిలో అందమైన ఇల్లు కనిపించింది. కానీ ఆమె దాన్ని ముట్టుకోలేదు. కొంచెం ముందుకు వెళ్ళాక ఒక పాడుపడిన శిథిలమైన ఇల్లు కనిపించింది. వెంటనే అక్కడి నుండి 3 ఇటుకలు తీసుకుని వెనక్కి వచ్చింది. అప్పుడు పరమశివుడు నవ్వుతూ, దేవి, ఆ కొత్త ఇంటి నుండి ఎందుకు తేలేదు అని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఆ ఇల్లు చాలా అందంగా ఉంది, దానిని పాడు చేయడానికి నా మనసు ఒప్పలేదు. కానీ ఇది అప్పటికే పాడుబడిన ఇల్లు కదా, అందుకే దీని నుంచి ఇటుకలు తీశాను అని చెప్పింది. అప్పుడు పరమశివుడు, చూసావా పార్వతి, నువ్వే ఒక అందమైన ఇంటిని పాడు చేయడానికి ఇష్టపడనప్పుడు ఎవరైతే ధర్మంతో పుణ్యకార్యాలతో తమ జీవితాన్ని అందంగా దృఢంగా నిర్మించుకుంటారో వారి జోలికి వెళ్ళడానికి విధి కర్మ కూడా ఆలోచిస్తుంది. కానీ ఎవరైతే అప్పటికే చెడు ఆలోచనలతో బలహీనమైన మనసుతో తమ జీవితాన్ని పాడుబడిన ఇంటిలా మార్చుకుంటారో కష్టాలు వారి నుంచే ఇంకా ఎక్కువ మూల్యం వసూలు చేస్తాయి. మన కష్టాలకు కారణం దేవుడు కాదు, మన కర్మ, మన ప్రవర్తనే. మన జీవితానికి రక్షణ గోడలు. మనల్ని మనం ఎంత దృఢంగా ఉంచుకుంటే కష్టాలు మనల్ని అంత తక్కువగా తాకుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఓం namaha shivaya అని కామెంట్.